ప్రభుకు స్తోత్రం. నువ్వు చర్చికి వచ్చిన ప్రతిసారి, నువ్వు ఇంట్లో ప్రభుతో సమయం గడుపుతున్న ప్రతిసారి దేవుడు నీకు నెమ్మది సమాధానం ఇస్తున్నాడని నువ్వు భ్రమలో ఉండొద్దు. ఆ నెమ్మది సమాధానం కేవలం నెమ్మది సమాధానం కొరకు కాదు, దేవుడు నీ ద్వారా మహోన్నతమైన కార్యాలు చేయడానికి నీకు నెమ్మది సమాధానం ఇస్తున్నాడు. నీ టెస్టిమనీ నెమ్మది సమాధానం దేవుడిచ్చాడు అన్న చోట ఆగిపోతే నీవు ఎవరిని ప్రభావితం చేయలేవు. కనీసం నువ్వు ఎవరికైనా యేసుప్రభు దేవుడు ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడంటే కూడా ఎవరు కూడా నమ్మరు. ఎందుకంటే నువ్వు నెమ్మది సమాధానంలోనే నీ జీవితాన్ని కట్టుకొని ఆగిపోయావు. కానీ నెమ్మది సమాధానంలో ఉన్న నీవు మోషే వలె దేవుని సన్నిధిలో ఉన్న నెమ్మది సమాధానాన్ని అనుభవిస్తున్నటువంటి మోషే కేవలము నెమ్మది సమాధానంతో రెస్ట్గా ఉండడం నేర్చుకోలేదు. మోషే ఏం చేశాడు అంటే దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు. లక్షల మందిని ఎవరైతే నమ్మరని స్టేట్మెంట్ ఇచ్చాడో అదే ప్రజలు, ప్రపంచంలో ఏ వ్యక్తి ఏ వ్యక్తినైనా నమ్మొచ్చు, ఏ దేశమైనా ఇంకో దేశాన్ని నమ్మొచ్చు, కానీ ఇజ్రాయిలీల యొక్క నమ్మకత్వాన్ని ఎవరైతే కొల్లగొట్టారో నంబర్ వన్ అంతే. అటువంటి ప్రజలు అటువంటి ప్రజలు నమ్మరు అని డిసైడ్ చేసుకున్న మోషేకు పామును పడేసి పారిపోతుంటే, ఏరా ఏంటి పామ, పట్టుకో, తోక పట్టుకో, తోక పట్టుకుంటే మళ్ళా కర్ర అయిందండి. మోషే కాన్ఫిడెన్స్ పెరిగింది. ఎవ్రీ Sunday, ఎవ్రీ డే నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు, నువ్వు ఆరాధిస్తున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు ఎక్కడెక్కడ భయపడి వణికిపోయావో, దేన్ని బట్టి భయపడి కృంగిపోయావో అక్కడంతా దేవుడు నీకు సామర్థ్యంనిచ్చి తిరిగి దాన్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ నీకు ఇస్తూ పోతాడు. That is the powerful time. Your pray time, your praise time, your time with the Bible is very powerful, powerful time. అది చాలా శక్తివంతమైన టైం. అది నువ్వు భ్రమలో ఉండొద్దు, ఏదో నెమ్మది సమాధానం దేవుడిస్తాడు అని, ఏదో నీ కష్టాల్లో నీ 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 యొక్క కృంగుదలలో మనుషులందరూ నిన్ను ఏదో మాట్లాడితే తల్లిలా లాలించును, ఆ తలపెట్టను తలపెట్టు, ఒడి ఒడిలో తలపెట్టు ప్రభువా, తండ్రిలా ప్రేమించు అని నిద్రపోవడం. మేబీ ఒక వారము, మేబీ ఒక నెల, కానీ ఇరవై నాలుగు గంటలు దేవుడు నిన్ను ఆదరించడానికి, ధైర్యపరచడానికి కాదు. దేవు పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త మాత్రమే కాదు, ఆదరణ ఎందుకు ఇస్తున్నాడు అంటే బోధకునిగా ఆయన నీకు పరిచయం అవ్వడానికి. ఆదరణ అన్నది కంప్లీట్ చేసి బోధ అన్న దాంట్లోకి నిన్ను లీడ్ చేయడానికి ఆయన నిన్ను ఆదరణకర్తగా ఆదరిస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆదరణలో ఫిక్స్ అవ్వద్దు. చర్చ్, నువ్వు కంఫర్ట్ చేయబడడంలో నువ్వు కంఫర్ట్గా ఫీల్ అవ్వద్దు. ఆ కంఫర్ట్నెస్ అనేది ఎందుకంటే, ఆ ఆదరణ ఎందుకంటే పరలోకం నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉంది, గొప్ప ప్రణాళికలు నీకు తెలియజేయడానికి సిద్ధంగా ఉంది, గొప్ప సమూహాన్ని అగ్నిలో నుంచి లాగడానికి సిద్ధంగా ఉంది. నీ ద్వారా నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వంలో ఉన్నటువంటి ఇజ్రాయిలీలను ఒక్క మోషే, దేవుడు ఇద్దరూ కలిసి వాళ్ళను బయటికి తీసుకొచ్చారు. హల్లెలూయా. మోషే కంటే గొప్పవాడు నీలో ఉన్నాడు. మోషే కంటే గొప్పవాడు నీలో ఉన్నాడు. మోషే కంటే గొప్పవాడు నీతో సహవాసం కలిగి ఉన్నాడు. మోషేతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీకు నీ కొరకు ఇంకా అత్యధికమైన ప్రణాళికలతో ఆయన నిన్ను నడిపించడానికి ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు.